రాహుకేతు పూజ మండపం వద్ద పాము హల్చల్. నిత్యం రద్దీగా ఉండే శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో 750 రూపాయలు రాహుకేతు పూజ మండపం మెట్ల వద్ద జర్రిపోతు పాము హల్చల్తో భక్తులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం తెలిపిన ఆలయ అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఓఎస్ సుదర్శన్ రెడ్డి, ఫారెస్ట్ అధికారులు దాము పాముని చాకచక్యంగా పట్టుకుని గోనె సంచిలో బంధించారు. అనంతరం రామాపురం అడవుల్లో సురక్షితంగా పామును వదిలేశారు. దీంతో భక్తులు గండం నుంచి తప్పించుకున్నామని ఊపిరి పీల్చుకున్నారు.
పరువు బాధ్యత
లాక్కో బయటికి పట్టుకో.
బాబాయ్ బాగా ఎక్స్పీరియన్స్ లా ఉందా? అంటే
ఏం పామయ్య అది రాజారెడ్డి
చేరిపోతాం.
అందుకని ఇంతవరకు తిరిగి భయపడి రాలా.
కిందకి లాగు, కొంచెం కిందకి లాగు.
అది
పైకి రాదుగా. అది రాదు ఇంకా. అదే మళ్ళా
పైకి రాదు అంట.
బాబాయ్.
లేదు స్వామి, అసలు రానే రాలేదు. ఇంతకు ముందు వచ్చింది, ఇప్పుడు వెళ్ళిపోయింది, వెనక్కి సెటిల్ అయిపోయింది.
అక్కడే ఉంది స్వామి, ఆడే ఉంది. కిందకు వచ్చింది, తలకాయ బయట పెట్టింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
దొరకకుండా ఎక్కడ పోతుంది?
కిషోర్ లాగేసాడు.
భయం లేకుండా దాన్ని కొట్టేదానికి ఏం దాన్ని?
అందుకని తిరిగి భయపడి రాలా. అందుకని తిరిగి భయపడి రాలా.
చిన్నగా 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 లాగండి.
అది.